మా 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 ఆయన పూసాలోజు రవి కార్పెంటర్ పనిచేస్తుంటే మిషన్లో చేయి పడడం జరిగింది. మొత్తం మొత్తం కట్ కట్ అవ్వడం జరిగింది. అప్పుడు అందుబాటులో మాకు నీలిమ హాస్పిటల్ వారు పెద్దవాళ్ళు సార్ వాళ్ళు చెప్పారు. మేము ఖాళీ ఒక ఆధార్ కార్డ్ జిరాక్స్ తీసుకుపోవడం వల్లనే మాకు నీలిమ హాస్పిటల్లో మంచిగా చూసిండ్రు. మంచిగా వర్క్ మా పోగానే రిసీవ్ చేసుకున్నారు సార్ వాళ్ళు. వెంబడే చేసి మంచిగా వెంబడే సార్ వాళ్ళు తీసుకొని అడ్మిట్ చేసుకొని అడ్మిట్ చేసుకొని ఒక రూపాయి కూడా అడగకుండా ఎవరు మంచిగా అడ్మిట్ చేసుకున్నారు. అప్పుడే వెంబడే సార్ వాళ్ళు పొద్దున నైట్ వరకు సర్జరీ బాగా చేసిండ్రు. సర్జరీ బాగా చేసిండ్రు. ఒక్క రూపాయి కూడా ఎవరు తీసుకోవాలి. ఆడ వాళ్ళు సిస్టర్లు కూడా చాలా మంచిగా చూసుకున్నారు. మంచిగా పేషెంట్ని కూడా మంచి టైం టు టైం గ్లూకోజ్లు అయినా ఏవైనా మంచిగా పెట్టిండ్రు. మంచిగా చూసిండ్రు, మమ్మల్ని మంచిగా రిసీవ్ చేసుకున్నారు. చూ చేసుకొని మళ్ళీ సార్ వాళ్ళు సర్జరీ మళ్ళీ వెనక సీరి మళ్ళీ డ్రెస్సింగ్ చేసుడు కూడా మంచిగా పిలిపించుకొని లోపల పిలిపించుకొని నీట్గా చేసిండ్రు, మంచిగా చేసిండ్రు. మళ్ళీ ఇవాళ బుధవారం రోజు మమ్మల్ని డిశ్చార్జ్ చేసిండ్రు. ఒక్క రూపాయి కూడా ఎవ్వరు అడగలేదు మమ్మల్ని, మంచిగా చేసిండ్రు. వాళ్ళకి ఎప్పటికీ రుణపడి ఉంటాము సార్ వాళ్ళకు. మేము పల్లా రాజేశ్వర రెడ్డి సార్ వాళ్ళకు ఎప్పటికీ మేము రుణపడి ఉంటాం. మా కుటుంబం మొత్తం మేము ఆయనకు రుణపడి ఉంటాం. రోజుకు ఒక వెయ్యి సార్లు మొక్కుతున్నాం ఆయనను పొద్దున్న లేస్తే. మేము ఈ నాలుగు ఐదు రోజుల నుంచి చాలా మంచిగా అనిపించింది మాకు. మేమేం లేని వాళ్ళం, పేదవాళ్ళం కాబట్టి మాకు చాలా మంచిగా చూసిండ్రు సార్. మీరు వాళ్ళు ఆ నీలిమ హాస్పిటల్ అంటే మేము రోజుకొకసారి ఏదో వచ్చిన వాళ్ళకల్లా నేను ఒక పదిసార్లు చెప్తున్నా, సార్ వాళ్ళది హాస్పిటల్, సార్ వాళ్ళది హాస్పిటల్ బాగా చూస్తారు, మంచిగా చూస్తారు, మంచిగా రూపాయి కూడా ఎవ్వరు తీసుకుంటలేరని రోజుకొకసారి గుర్తు చేసుకొని ఆయనకు రోజు దండాలు పెట్టుకుంటున్నా సార్.